Welcome to my channel Kaustubham. ఎదుటివారికి మనము దూరముగా ఉండలేమన్న నిజాన్ని వారు గ్రహించినప్పుడు దాన్ని అవకాశముగా తీసుకునేవారే ఎక్కువ. నీవు బాగుపడతావని జీవితం ఎప్పుడూ ఎదురు చూడదు. లేచి నీ భారాన్ని మోస్తూ ముందుకు సాగిపో. నిజం కూడా ప్రతిరోజు ప్రచారంలోనే ఉండాలి. లేకుంటే అబద్ధం నిజంగా మారి రాష్ట్రాన్ని, దేశాన్నే కాదు ప్రపంచాన్నే నాశనం చేస్తుంది. విజయం, బద్ధకం రెండూ రైలు పట్టాల లాంటివి, ఎన్నటికీ కలవవు. ఒకదానితో స్నేహం చేయాలంటే రెండవ దానితో శత్రుత్వం పెట్టుకోవాలి. కళ్ళు చూచే ప్రతి దృశ్యం నిజం అనుకోవటం తప్పు. చెవులు వినే ప్రతి మాట సత్యం అనుకోవటం మరీ తప్పు. చూసింది విన్నది గుడ్డిగా నమ్మి ఒకరి వ్యక్తిత్వాన్ని నిర్ధారించటము అన్నింటికన్నా పెద్ద తప్పు. ఈ లోకాన్ని చెడగొట్టేది చెడ్డవారు కాదు, అన్యాయం జరుగుతుంటే చేతులు కట్టుకుని వేడుకను చూసే మంచివారి వలననే సుమా. ఎదురై వచ్చే కష్టాలు, దుఃఖాలు, కన్నీళ్లు, గాయాలు దాటి జీవించాలంటే అంతర్మథనాన్ని సాధించాలి. అవసరమైతే మనోబలంతో సాధించాలి. అంతేకాని ఆత్మస్థైర్యాన్ని కోల్పోకూడదు. ఆడపిల్ల భవిష్యత్తు బాగుండాలంటే పలక పట్టాలి, పట్టా పొందాలి, తన కాళ్లపై తాను నిలబడగలగాలి. Thanks for watching. Like, share and subscribe my channel.